ఆదర్శవంతమైన రాజకీయ పార్టీగా రాణించడమే Janasena అధినేత లక్ష్యమన్నారు రాష్ట్ర హస్తకళా కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్. ఇక జనసేనలో యువతకు అధిక ప్రాధాన్యత ఇస్తామన్నారు. వారసత్వ రాజకీయాలకు దూరంగా ఉంటామన్నారు. ఈ విజయదశమి నుంచి పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జిల్లాల పర్యటన చేపడతారని తెలిపారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీని పటిష్టం చేస్తామంటున్న డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్తో మా ప్రతినిధి రవివర్మ ఫేస్ టు ఫేస్.
రాజకీయాల్లో ప్రభంజనం సృష్టించినటువంటి పవన్ కళ్యాణ్ మూడు రోజుల క్రితం విశాఖపట్నం వేదికగా సమావేశాన్ని నిర్వహించారు. యువతకు పెద్దపీట వేస్తూ దిశానిర్దేశం చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా జనసేనను మరింత పటిష్టం చేసేందుకు చర్యలు చేపట్టినట్టు కూడా తెలిసింది. దానికి సంబంధించి మరింత సమాచారం జిల్లా అధ్యక్షులైనటువంటి హరిప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరింత తెలుసుకున్నాం. సార్ నమస్తే. ఇవాళ విశాఖపట్నంలో జరిగినటువంటి సమావేశంలో ఎలాంటి దిశానిర్దేశం చేశారని భావించాలి?
పవన్ కళ్యాణ్ గారు తన విలాసవంతమైన జీవితాన్ని వదిలి ఈరోజు రాజకీయాల్లో రెండు వేల పద్నాలుగులో నేనొక్కడినే అని పా పెట్టిన పార్టీ ఈరోజు రాష్ట్రంలో దేశంలో ఎన్డీఏ గవర్నమెంట్ రావడానికి మూల కారణమైన వ్యక్తి ఎవరంటే ప్రతి ఒక్కరూ చెప్పే మాట పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉందన్నా, ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో ఉందన్నా కూడా దానికి కారణభూతమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అనే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం అది. అటువంటి పవన్ కళ్యాణ్ గారు సేనతో జనసేనాని అని విశాఖపట్నంలో మన మూడు రోజులు నాయకులతో అంటే ఎమ్మెల్యేలతో ఎంపీలతో ఒక ప్రత్యేకమైన మీటింగ్, అలాగే Janasena రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి నాయకులతో ఒక మీటింగ్, అలాగా ఇంకో మీటింగ్ Janasena గ్రామ స్థాయి మండల స్థాయి నాయకులతో, అలాగే క్రియాశీలక వాలంటీర్స్తో కూడా సపరేట్ మీటింగ్స్ పెట్టిన తర్వాత ఒక సభ నిర్వహించడం చేయడం జరిగింది. ఆ సభలో మీరు గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు ఆ డయాస్ మీద ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, అలాగే చైర్మన్లు, రాష్ట్ర స్థాయి చైర్మన్లు, వీళ్ళందరితో పాటు జిల్లా అధ్యక్షులు, పిఎస్సి సభ్యులు, జనరల్ సెక్రటరీస్ వీళ్ళందరితో పాటు ఆయన నిర్వహించిన సభలో తన మనోభావాన్ని డయాస్ కింద ఉన్నవాళ్ళు, డయాస్ పైన ఉన్నవాళ్ళు గమనించాలని ఆయన మనోభావాన్ని వ్యక్తం చేశారంటే దాంట్లో నేను ఒక నాలుగు మచ్చు తునకలు మాత్రం మీకు చెప్పదలుచుకున్నాను. రాజకీయం గురించి ఆలోచించడం నీ బాధ్యత అని తెలియజేశాడు. నువ్వు రాజకీయంగా కండువా వేసుకొని పార్టీలో ఏం పనిచేయద్దు. ఒక ఉన్నతమైన రాజకీయ పార్టీని, ఉన్నతమైన నాయకుడిని నువ్వు ఎంచుకోవాలని ఆలోచించని పవన్ కళ్యాణ్ గారు ఆ సభ ద్వారా తెలియజేశారు.
సార్, యువతకు ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పి భావన వ్యక్తం చేస్తున్నారు, అది ఎలా ఉంటుంది?
ఈరోజు మనం తీసుకుంటే చిత్తూరు జిల్లా ఎగ్జాంపుల్ తీసుకుంటే Janasena నాయకత్వాన్ని కలిగిన ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జు ముప్పై ఐదు సంవత్సరాల లోపల వ్యక్తే. ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జులు పద్నాలుగు నియోజక ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న ఇన్ఛార్జులు, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్స్ అందరూ కూడా యువతనే. ఆ యువతతోనే ఆ పార్టీని అక్కడ మండలాధ్యక్షులు తీసుకోండి యువత. ఈరోజు మొన్న అంటే మొన్న వరకు మండల కమిటీల వరకు చిత్తూరు జిల్లాలో నలభై నాలుగు మంది జిల్లా కార్యవర్గ సభ్యులు ఉన్నారు, అరవై ఆరు మంది మండలాధ్యక్షులు ఉన్నారు. అలాగే ప్రతి మండలంలోనూ పదకొండు మందితో మండల కమిటీ ఉంది. కానీ ఈరోజు గ్రామ పంచాయతీ నుంచి పేర్లు ఇవ్వమని పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఆదేశాలు పంపడం జరిగింది. ప్రతి పంచాయతీ స్థాయి నుంచి ఈరోజు యువతను మేము రాజకీయంగా వాళ్లను Janasena వైపు ఎవరున్నారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల వైపు ఎవరు నడుస్తారనే విషయాన్ని తెలియజేస్తూ ఆ లిస్టును కూడా ఆఫీస్కు పంపించడం జరిగింది. కానీ కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని చోట్ల మనం అది చేయాల్సిన చోట చేయాల్సి తప్పదు. కొన్ని చోట్ల కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అటువంటి డెసిషన్ తీసుకుంటారు. దాన్ని మేము మేమందరం కూడా ఆయన వెంట ఉంటాం. ఏ డెసిషన్ తీసుకుంటే మనిషికి ఐదు వేలు ఉన్నాయి, పుస్తకాల్లో ఐదు వేలు అని రాస్తారు. ఎవరో ఒకరికి ఆరో వేలు ఉంటుంది, నా ఆరు వేలు రాయమంటే రాస్తామా? రాయం కదా. నూటికి తొంభై శాతం పవన్ కళ్యాణ్ గారు వారసత్వ రాజకీయాల్ని ప్రోత్సహించకుండా తను కొత్త తరం నాయకులను తయారు చేస్తూ ఒక పది పర్సెంట్ వారసత్వ రాజకీయాల్లో ఉండే వ్యక్తులను కూడా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, చేస్తాము. పవన్ కళ్యాణ్ గారు ట్రెండ్ ఫాలో కారు, ట్రెండ్ సెట్ చేస్తారు. ఖచ్చితంగా రాజకీయంలో తన దైన శైలిలో ఒక ట్రెండ్ సెట్ చేస్తారు. అలాంటి ఒక ఇంపాసిబుల్ని పాసిబుల్ చేసేది చాలా కొద్ది మంది కోట్లల్లో ఒకరు ఉంటారు. అలాగా ఈరోజు రాజకీయ వ్యవస్థ అనేది వ్యాపార వ్యవస్థ అనుకోండి, లేకపోతే రాజకీయ వ్యవస్థ అనేది ఈరోజు ఎవరికి నచ్చని వ్యవస్థ. రాజకీయాలు అన్ని భ్రష్టు పట్టినాయనే సమయంలో ఈ వ్యవస్థను మార్చాలంటే ఎవరి వల్ల కాదు అనే సమయంలో ఆ దాన్ని భుజాన వేసుకుని రాజకీయాన్ని మారుస్తాను, సామాన్యంతో రాజకీయం చేయిస్తాను అన్న పవన్ కళ్యాణ్ గారు అడుగులన్నీ అదే దిశలో ఉన్నాయి. దానికి ఎగ్జాంపుల్ ఆయన ఇప్పుడు ఇచ్చిన నామినేటెడ్ పొజిషన్స్ అన్నీ కూడా తీసుకుంటే తనతో పాటు ఎవరైతే రెండు వేల పద్నాలుగు నుంచి నడిచారో సామాన్యులనే ఈరోజు ఆయన ఆ రోజు స్టేట్ చైర్మన్స్గా, స్టేట్ బోర్డులో డైరెక్టర్స్గా పవన్ కళ్యాణ్ గారు నిర్ణయిస్తున్నారు. కానీ రాజకీయ వారసత్వం ఉండే వాళ్ళు చేయడం లేదు కదా.
ఇది ప్రధానంగా రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేసి ఆదర్శవంతమైన రాజకీయాలకు ప్రతీకగా Janasena నిలుస్తుంది. ఆ దిశగా భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికను రూపొందించి రేపు రానున్న దీపావళి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన శ్రీకారం చుడుతున్నట్టు కూడా తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణ, రవి, ప్రైమ్ నైన్.